పేకాటకు బార్లాగా చేసింది మీరు టీఏపు కట్టినోడ ఉన్న కంపెనీలు తీసుకొస్తారా లేడా ఐటీ మినిస్టర్గా ఉండి నల్గొండల ఎలక్షన్కు నెల ముందు ఓపెన్ చేసిండు మొన్న అసెంబ్లీ ఎలక్షన్ ముందు అందుకని అంత ఘోరంగా ఓడిపోయాడు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ పోయింది అసెంబ్లీలో అరవై వేలతో నా మీద ఓడిపోతే అక్కడ ఎమ్మెల్యే మొన్న అప్పటి అభ్యర్థికి నా మెజార్టీ అన్ని కూడా ఓటు రాలేదు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ఆ ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడు పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చిన నాకు నల్గొండకు వచ్చి నా మీద మాట్లాడితే తెలంగాణ కోసం కొట్లాడి మంత్రి పదవ వదిలిపెట్టి సొరంగం లాంటి ప్రాజెక్టు తీసుకొచ్చి ఫ్లోరైడ్ కోసం కొట్లాడినప్పుడు వీళ్ళ ఆయన డిప్యూటీ స్పీకర్గా అధికార హోదాలో బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరుగుతున్నాడు అప్పుడు ఫ్లోరైడ్ కోసం పద పన్నెండు రోజులు నిరార దీక్ష చేసిన అప్పుడు కేసీఆర్ గారు స్పీకర్ హోదాలో ఉన్నాడు కే చంద్రబాబు నాయకత్వంలో అధికారం వెలుగు పెడుతున్నావు అప్పుడే పోరాటం చేసిన ఆయనకంటే ముందు ఎమ్మెల్యే కాకపోతే ముందు ఎన్ఎస్వే యూత్ కాంగ్రెస్ నాయకునిగా మా నాయన ఎమ్మెల్యే కాదు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కాదు డిప్యూటీ స్పీకర్ కాదు ప్రజల్లో ఉండి ప్రజలతో నుండి యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్వే నాయకునిగా సొంతంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ప్రజా ప్రజానాయకుడు నాయకునిగా ఉండి యువ ప్రజలతో నుండి ఎమ్మెల్యే అయినా కేటీఆర్ డైరెక్ట్ వెళ్ళి వచ్చి డైరెక్ట్గా వచ్చి కేటీఆర్ కొడుకు అంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అక్కడ ఉన్న ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డి పొట్ట మీద కొట్టి ఆయన కడుపు కడుపు కొట్టి ఉద్యమకారుని చంపి ఎనభై ఓట్లతో మెజార్టీ గెలిచిన ఆయన నా మీద విమర్శిస్తావు కేటీఆర్ నువ్వు హరీష్ రావు కొమరిరెడ్డి ఇంకరెడ్డికి కాలి గోటికి జరిపోరు నువ్వేమో నువ్వు ఆయన కేసీఆర్ అల్లుడని చెప్పి ఆయన లీడర్ అయిడు నువ్వేమో కేసీఆర్ కొడుకు అని లీడర్ అయినావు మా నాయన ఏం చేస్తాడు వ్యవసాయం చేసుకుంటాడు ఎట్లయినా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా నువ్వు మన నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్ఫిడెన్స్ నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా ఆరు వేలు మైనస్ ఎందుకు వచ్చింది ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది బీజేపీతో కుమ్మక్కైనా లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసినా అందుకనే మీ నీ కెపాసిటీ ఓవర్డెడ్ ఇంక పేరు తీసుకునే నైతిక హక్కు లేదు ఓవర్డ్రెడ్డికర్ అంటే నీతి నిజాయితీకి మారు పేరు ముప్పై ఏళ్ళు నెలలు ఒక్కసారైనా పేరు వచ్చింది అది ఎక్కడైనా కబ్జాలు చేసి నువ్వు దోసుకున్నాను నువ్వు ఫార్ములర్ రేసు ఈ రేసు రేసు గుర్రాలు బిల్లర్ల గుర్రాలు ధరణి మీద రెండు మూడు లక్షల కోటకి వెళ్తుంది మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయటపడితే ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి సుప్రీం కోర్టుకి పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లను పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా అవినీతి ఉన్నదా పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నాన్ని మీ ఆయన దాకా రాజీనామా చేయ బై ఎలక్షను కలెక్షన్ రి ఎలక్షన్ బై ఎలక్షన్ నేను రాజీనామా చేసినంటే మళ్ళీ చెప్పిన ఆ రోజు చెప్పిన గవర్నర్ ఇంటి ముందర చెప్పిన తెలంగాణ రాష్ట్రం వస్తుంది వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకుని అందుకనే ఆ బట్టగాల గురించి మాట్లాడకు నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీరు ఆయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కి బడ్జెట్ సెషన్కి అడుగు రాకుంటే నువ్వు హరీష్ రావో కొట్టుకుంటున్నావు కత్తులు కడుపు కత్తులు పెట్టుకొని కూడుచుకుంటుర్రు నాకు కావాలి నాకు కావాలని ఆయన ఎట్లా వస్తే లేడు మా ముఖ్యమంత్రి గారు మొన్న బాధ చెప్పిండు కొడంగా సర్పంచ్ నెల రోజులు ఊళ్ళో రాకపోతే తర్వాత వస్తే రాళ్ళ తీసుకొని ఎండబడతారు సర్పంచ్ అమ్మని ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి అవసరం ఆయనకు ఆ పోస్టు నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడు అప్పుడు మీకు సమాధానం చెప్తాము నువ్వు టే ఎమ్మెల్యే నువ్వు డిప్యూటీ లీడర్ కాదు నీ కార్యవర్గం లేదు బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళు ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే ఆయనకు నేను సమాధానం చెప్పా కేసీఆర్ బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయలేదు ఆయన నడవను గంధం వల్ల టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సల్ ఎందుకు చేసినావు యాభై టీఎంసీలు మల్లాని సాగారు పదిహేను వేలు కట్టి కమిషన్లు తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు ఇవ్వలేదు మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు ఇవాళ మేము చేస్తానంటే దాన్ని అడ్డుకుంటున్నారు అదే ఇవాళ బీజేపీ వాళ్ళు యమునా క్లీన్ చేయలేదు యమునా లాక యమున మూసి కంటే యమున కంటే మూసి డేంజర్ ఉంది అక్కడ కేజ్రీవాల్ కేసీఆర్ మన కేజ్రీవాల్ది కట్అవుట్ పెట్టి ఆ ముర్కి యమునాల ముంచి బీజేపీ బీజేపీని మేనిఫెస్టోలో పెట్టిను రేపు మొత్తం గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూములు తీసుకొని మూసి కాలు ఇమ్మని ఏసీలు పెట్టుకొని అన్నం అండుకుంటారు మేమే మూసి చేసుకోవద్దు యమునాలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు నమామి గంగా చేసినాం సబరమంతి చేసినాం యమునా కూడా చేస్తాం ఇవాళ బీఆర్ఎస్లకు మూసీ గురించి అసలు దాని మీద అవగాహన లేదు సోరేడు మూసీ అన్నీ నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజారిటీ రాకుని ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించిందంటే పదేళ్ళు మా జిల్లాని నాశనం చేసినాం కాబట్టి కేటీఆర్ నీకు మీ నాయనకు మా నల్గొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయిండు ఎందుసేపు తిట్టిస్తారా ఆయన పనికి తిరిగితే కూడా టైం వేస్ట్ కదా మళ్ళీ నువ్వు తిడితే మళ్ళీ పోయి ప్రతి చేసుకోవాలి మళ్ళీ కేటీఆర్ తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు దాని గురించి నేను మాట్లాడాలా మీరు ఆలోచన పెట్టారు కేసీఆర్ నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు చచ్చిపోతే జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే నల్లగొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు చేస్తామని బస్సులు వచ్చేది అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లో తిరుగుతున్నాడు తారనాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు కేసీఆర్ కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడటానికి ఈ బచ్చాయంతా అప్పుడు అమెరికాలో నౌకర్ చేసుకుంటుండు రావలింగిరా కొడుకు మరి తిరుగుతుండు అమెరికాలో ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముదా కేటీఆర్ దగ్గర ఫార్ములా రేస్ ఉంది లక్ష కోట్లు ఆస్తుంది ఆ పైసలు కోంట్రీ దగ్గర లక్ష కోట్లు లేవు కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన అందుకని అడిగితే కేసీఆర్ కన్నా అడిగినా అర్థం ఉంది కానీ కేటీఆర్ ఆ రీచ్ ఏముందా వాళ్ళ దగ్గర దోసుకున్న సొమ్ముంది ఆందోళనలన్నీ బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ముంది మొన్న హరీష్ రావు అంటారు హరీష్ దానికి డిపీ లీడర్ ఉంటాడు రా బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పీనో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్న మా సిఎల్పి నాయకుడు బట్టి విక్రమార్ గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు ముప్పై మంది ఉండి కూడా నువ్వు అసెంబ్లీ దాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్న మీకు కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా లేకపోతే రాజీనామా చేసి కొడుకు అడ్ అల్లుడో ఎవరికో అప్పచెప్పు అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రశ్నలోకి చెప్తున్నాను నేను నన్ను ఎంతనే తిట్టుకోరు మీరు మీరు చాడు అల్లుడు కొడుకు తండ్రి చాడు కొడుకు మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే మీరు ఏమైనా కలెక్షన్లు చేసుకుని బై ఎలక్షన్లు చేసుకుని తప్ప అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ గాంధీభవన్కు మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది తిట్టాలంటే చాలా టైం ఉంది నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు నాదకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతురాదు నేను నేను తిట్టదలుచుకోలేదు ఎందుకంటే వేస్ట్ వెల్స్ గురించి ఏం తిట్టాలి దీపం పాపం మూతపడే దుకాణం అది సగం దుకాణం పడ్డది తొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్లో మూడో స్థానం ఏడు ఇట్లో అయిపోయింది పది సంవత్సరాల అధికారం ఉండి లల్లు ప్రసాద్ పార్టీని ఇన్ ఇంకటే లల్లు ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు జైలు పోకుండా బయట ఉన్న కేసీఆర్ ఒక్క పార్లమెంట్ గెలవలే పదహారు ఇట్ల గుండు చిన్న ఏడు డిపా అయిపోయింది ఇంకా నీ పార్టీ అతను నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని ఎగ్జామ్ చేసుకునేవాడిని అనిపోయి